హాయ్ అండి, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు హెల్తీగా ఓట్స్తో ఒక మిల్క్ షేక్ చేసి చూపిస్తాను. ఇది హెల్త్కి చాలా మంచిది, అలాగే దాహాన్ని తీరుస్తుంది, ఆకలిని తగ్గిస్తుంది అనమాట. ఇలాంటి మంచి ఓట్స్తో మిల్క్ షేక్ని ఎలా చేయాలో చూద్దాం పదండి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టండి. అందులో ఓట్స్ని రెండు టేబుల్ స్పూన్లు వేసేసి వీటిని దోరగా వేయించండి. లైట్గా వేడెక్కితే చాలు. ఇలాగ వేయించిన తర్వాత ఇవి చల్లగా అయిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసేయండి. నెక్స్ట్ ఏమో ఇందులో ఐదు నుంచి ఆరు గింజలు తీసేసిన ఖర్జూర పలుకులు వేయండి. అలాగే ఒక పన్నెండు వరకు బ్లాక్ గ్రేప్స్ వేయండి. నెక్స్ట్ ఏమో ఐదు నుంచి ఆరు జీడిపప్పు పలుకులు, ఒక అరటి పండును వేయండి. ఇది బాగా పండిందైతే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ముక్కలుగా కట్ చేసి వేయండి. అలాగే స్వీట్నెస్ కోసం మీకు నచ్చితే బెల్లం వేసుకోండి, లేదంటే తేనె కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ కూడా హెల్తీ వేలో చేస్తున్నాం కాబట్టి తేనైనా బెల్లమైనా వేసుకోండి, పంచదార వాడొద్దు. అలాగే టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు పాలు వేసుకోండి. ఈ పాలు కూడాను మిల్క్ షేక్ మనం తాగే థిక్నెస్ని బట్టి అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోండి. వీటిని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ వేసుకొని వీటిని తాగుతూ ఉంటే చాలా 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 టేస్టీగా ఉండడమే కాదండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఒక్కసారి తాగామంటే దీంతో మనకి ఆకలి అనిపించదు అనమాట. అందువలన వెయిట్ లాస్ కూడా అవుతాము. ఇలా హెల్దీ వేలో మిల్క్ షేకింగ్ చేసుకొని మీరు కూడా తాగండి. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోద్దు. కొత్త వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే నన్ను సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.